ఈ షోకాజ్ నోటీస్లో, ఈ షోకాజ్ నోటీస్కు ఇచ్చిన రిప్లైకి అల్టిమేట్ రిజైండర్ విత్ అడిషన్స్ అన్నీ కూడా పెట్టి 28/8/2024న పంపారు. దీంట్లో మొత్తం ఫస్ట్ షోకాజ్ నోటీస్ ఇచ్చారు. ఇది రిజైండర్. అంటే షోకాజ్ నోటీస్ ఇచ్చాక వాళ్ళు ఏదో డౌట్లు ఎక్స్ప్రెస్ చేశాక ఇంకో షోకాజ్ నోటీస్ ఇచ్చి రెండు కలిపి ఫైనల్గా వాళ్ళ రిప్లై, కంపెనీ రిప్లైకి రిజైండర్ ఇచ్చారు. అవన్నీ డినై చేస్తూ మళ్ళీ రీఇటరేట్ చేస్తూ షోకాజ్ రిజైండర్లో సహజంగానే దీంట్లో మెన్షన్ చేయాలి ఛార్జీలో. కానీ ఛార్జీలో ఎక్కడ కూడా దీనికి సంబంధించిన దాంట్లో ఈ మేజర్ క్రక్స్ వచ్చి వెహికల్ నెంబర్స్తో సహా మొత్తం ఇక్కడ ఉన్నాయి. I don't know whether మీరు క్యాచ్ చేయగలరో తెలియదు, కానీ డేట్స్, వెహికల్ నెంబర్సు, దాని జిస్ట్ కంప్లీట్గా ఇందులో ఉంది. ఇందులో నేను మార్క్ చేసింది చూస్తే రెండే కనపడతాయి. Vegetable the adulterated with the fat of vegetable origin అని ఒక దగ్గర ఉంది, వెజిటబుల్ ఆయిల్ అని ఇంకొకటి ఉంది, కింద ఫారిన్ ఫ్యాట్ అని అంటారు. అంతకుమించి ఎలాంటి ఆధారం కానీ ఏదీ లేదు ఇందులో. నిజంగా యానిమల్ ఫ్యాట్ అయితే సహజంగానే అదే ఛార్జీ దీంట్లో ఆరోపణ దీంట్లో రావాలన్నా వద్దా? ఎందుకు రాలేదు? అలాగే దీనికి అటాచ్ ఏ రిపోర్ట్లు అయితే ఎన్డీడీబీ అటాచ్ చేశారో అందులో ఒకటి బయట కూడా వచ్చింది. ఏ రిపోర్ట్స్ అయితే అటాచ్ చేశారో ఆ రిపోర్ట్స్లో కూడా ఎక్కడ స్పెసిఫిక్గా యానిమల్ ఫ్యాట్ను ప్రూవ్ చేసే ఇవైతే కనిపించట్ల. ఇంకా ఈ రెండు కాకుండా మూడు, ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కలగన్నారా, లేక ఆయన సొంతంగా ఏదైనా రీసెర్చ్ చేశారా, ఇంకో టెస్ట్ ఏమైనా చేశారా ఉంటే ఆ రిపోర్ట్ అన్నా చూపించాలి. ఎవరెన్ని మాటలు మాట్లాడినా మేము మాట్లాడినా కానీ TTD if at all it felt ఒక తప్పు జరిగింది, అడల్ట్రేషన్ జరిగింది అనుకుంటే అది ఎక్కడ ప్రస్తావన వస్తుంది? షోకాజ్ నోటీస్లోనే కదా. మరి ఆ షోకాజ్ నోటీస్కు సంబంధించినంతవరకు ఎందుకు అందులో యానిమల్ ఫ్యాట్ అని ఆయన అంత విస్పష్టంగా బాగా మెలకువగా ఉండే చంద్రబాబు నాయుడు గారు అంతగా అలాంటి తీవ్రమైన వ్యాఖ్య చేస్తే అది సహజంగా ఇక్కడ రిఫ్లెక్ట్ కావాలి కదా, ఎందుకు కాలా? ఈ ప్రశ్న అందరూ ఆలోచించాలి.
లేదు, ఇది ఏ రిపోర్ట్స్ మీద అయితే ఆధారపడి ఉందో ఆ రిపోర్ట్స్లో ఉన్న ఎందుకు ఆ ప్రస్తావన రాలేదు? వాటిలో ఎక్సెప్ట్ ఒక ఖచ్చితంగా స్పెసిఫికేషన్స్లో కనపడే వాటిలో బీఫ్ టాలో, ఫిష్ ఆయిల్ అనే పేర్లు తప్ప వేరే రకంగా అయితే ఎలాంటి ఆధారం లేదు. పైగా ఆ రిపోర్ట్స్లో కొన్ని టెస్ట్ చేసి చూసాం, సైంటిస్టులతో మాట్లాడాం, అలాగే కొన్ని కంపేర్ చేసి చూసాం. ఇది కూడా లేమెన్ అంటే మనలాంటి వాళ్ళందరికీ కూడా తెలిసేది. మిల్క్ ఫ్యాటే ఇంకా బేసిస్, అది 99.5% ఉండాలనేది టీటీడీ స్టిపులేషన్. మిల్క్ ఫ్యాట్కి సంబంధించి నేను చేసింది ఏదంటే, ఏదైతే షోకాజ్ నోటీసు రిజైండర్లో మెన్షన్ చేశారో, I mean reports జత పెట్టారో, అటాచ్ చేశారో, ఆ రిపోర్ట్స్లో ఉన్న మిల్క్ ఫ్యాట్ అది తీసాం. తీసి టాలీ చేసి చూసాం. చూస్తే ఒక దాంట్లో ఏమో మిల్క్ ఫ్యాట్ 99.72 ఉంది, ఇంకో దాంట్లో 99.73 ఉంది, ఇంకో దాంట్లో 99.78 ఉంది, ఇంకో దాంట్లో 99.74 ఉంది. 99.5 is the requirement, contract వాడి stipulation. We are not defending ఏ కంపెనీని డిఫెండ్ చేయట్లా, ఇంకోటి చేయట్లా. మీరు ఏ ఫ్యాట్ కలిపినా దీంట్లో రిఫ్లెక్ట్ కావాల్సిందేగా. ఇది కాక ఏమున్నాయి అంటే మాయిశ్చర్ ఉంది. మాయిశ్చర్ అప్ టు 5% దాకా అలౌడ్. ఓ దాంట్లో 0.27 ఉంది, ఓ దాంట్లో 0.26, ఒక దాంట్లో మాయిశ్చర్ వచ్చి 14 ఉంది, ఒక దాంట్లో 12 ఉంది, ఒక దాంట్లో 10 ఉంది, ఒక దాంట్లో 12 ఉంది. ఇవి మాయిశ్చర్, ఇది మిల్క్ ఫ్యాట్. టోటల్ కలిపితే మీకు వచ్చేది ఎంత అంటే మిగులు ఆ రెండు కలపగా 100% అంటే టోటల్ వస్తుంది. 100% అంటే 0.27 ఒక దాంట్లో వస్తుంది, 0.28 ఒక దాంట్లో వస్తుంది, 0.21 ఒక దాంట్లో వస్తుంది, ఇంకో 0.25 ఒక దాంట్లో వస్తుంది. అంటే 100% అనుకుంటే ఒక 100 కేజీలు తీసుకుంటే 270 గ్రాములు కల్తీ, 100 కేజీలకు నేను అంటున్నది 260 గ్రాములు ఒక దాంట్లో, 219 గ్రాములు ఒక దాంట్లో, 258 గ్రాములు ఒక దాంట్లో కల్తీ ఉండే అవకాశం ఉన్నట్టు దీంట్లో ఎక్స్ప్రెస్ అవుతుంది.
అంటే నేను ఎందుకంటున్నానంటే 99.5% నువ్వు అలవెన్స్ నువ్వే చెప్పి 99.5% ఉంటే సరిపోతుందన్నాక, ఇంకా అడల్టరేషన్ అంటూ జరిగితే దీంట్లోనే ఉన్నాక, because it's fat only, మేము మిక్స్ చేస్తే యానిమల్ ఫ్యాట్ కానీ వెజిటబుల్ ఫ్యాట్ కానీ మిక్స్ చేస్తేనే అక్కడికి రావాలి. మిల్క్ ఫ్యాటే ప్యూర్ 99.5 కంటే ఎక్కువ ఉన్నాక where is the question of adulteration of animal fat అనే క్వశ్చన్ వస్తుంది. మరి వాళ్ళు ఆలోచించాలి కదా. ఇది లేమన్గా కామన్ సెన్స్తో అడిగేదే, సైంటిస్ట్ని అడిగితే వాళ్ళు కన్ఫర్మ్ చేస్తున్నారు. అయితే అందరికీ అర్థమయ్యేది కాబట్టి ఇది తీసుకున్నా ఫస్ట్. రెండవది, ఈలోగా ఈరోజు ఏదో గూగుల్లో చూస్తుంటే ఇది కన్జ్యూమర్ వాయిస్ అని ఒక మ్యాగజైన్ ఫిబ్రవరి 2023, I think ఇది నాకు మినిస్ట్రీ ఆఫ్ కన్జ్యూమర్ అఫైర్స్లో వాళ్ళ వెబ్సైట్లో ఉంది కాబట్టి మేబీ బాగా వెల్ అక్నాలడ్జ్డ్ అనుకుంటా. I think ministry of consumer affairs కూడా దీన్ని రికగ్నైజ్ చేసినట్టుంది. వీళ్ళ పని కన్జ్యూమర్ ప్రొటెక్షను, అవేర్నెస్ పెంచడము, దాంతోపాటు టెస్టులు కూడా చేస్తుంటారు. దీంట్లో వీళ్ళు కొన్ని బ్రాండ్స్ తీసి చేశారు. ఈ బ్రాండ్స్ వచ్చి Verka, Ananda, Govardhan, Vita, Amul, Britannia, Mother Dairy, Paras, Healthways, Patanjali, Milk Food. ఈ బ్రాండ్స్ గీ తీసి చేశారు. చేసి వీళ్ళు కొన్ని గ్రేడ్స్ ఇచ్చారు. ఎక్కడి నుంచి ఎక్కడికి అయితే స్కోర్స్ ఇచ్చారు. అవుట్ ఆఫ్ 100 ఎంత వచ్చినాయంటే 94 ఒకరికి, 92 ఒకరికి చూస్తే ఏది బెస్ట్ అనుకున్న ఏది అన్ని ఫ్యాక్టర్స్లో బెస్ట్ లేదు. వీటిలో డిఫరెంట్ పారామీటర్స్ చూసి చూసుకున్నారు. కొన్ని విటమిన్ ఏ ఎక్కువ ఉంది, కొన్ని ఫ్రీ ఫ్యాటీ యాసిడ్స్ అవే ఎక్కువ ఉన్నాయి, కొన్నిట్లో మినిమం ఆ ట్రేసెస్ అవి కనపడుతున్నాయి. గ్రీన్ ఫాడర్ ఇవి తింటే వచ్చే బీటా సైటోస్టెరాల్ అనేది ఏదైతే ప్లాంట్ దీంట్లో ఉండేది అది వచ్చింది ఫాడర్లో ఉన్నందువల్ల. ఇన్సిడెంటల్లీ దీంట్లో కూడా వీళ్ళు అదే చెప్తారు. ఒక పక్క ఏమో ఫారిన్ ఫ్యాట్ అంటూ బీటా సైటోస్టెరాల్ అనేది అది పెరిగింది, నిజంగా ఎక్కువ ఉంది. మేబీ స్లైట్ ఒకవేళ అడల్ట్రేషన్ ఉంటే వనస్పతి లాంటిది ఉండాలి తప్ప సర్టన్లీ it is not ఇది అనేది సైంటిస్టులు అంటున్నారు. ఎవరు అయినా అది కూడా లోపలికి పోలే, ఆ వెహికల్ కూడా, ఆ ట్యాంకర్ కూడా లోపలికి పోలే, ఇందులో ఏవి లోపలికి పోలే. అయితే చంద్రబాబు నాయుడు గారు అన్నట్టు పోయినాయని అబద్ధం అన్నారు కాబట్టి, లేదు ఒకవేళ ఎవరన్నా అవును పోయి ఉంటే ఏమయ్యేది అని కూడా అంటారు కాబట్టి ఇంత చర్చ దాని మీద ఇంత దాన్ని చేస్తున్నాం. It is not to defend anybody. ఆ కంపెనీ మీద ఆరోపణలు ఉంటే ఛార్జ్ పెట్టచ్చు, వాళ్ళని బ్లాక్ లిస్ట్ చేయొచ్చు, ఇంకోటి చేయొచ్చు. కానీ ఇది పబ్లిక్ అట్ లార్జ్ మొత్తంగా ప్రజలందరిలో కూడా ఒక చులకన భావము, మొత్తం తిరుమల తిరుపతి దేవస్థానం ప్రాక్టీసెస్ మీద చులకన భావము, దాని మెయింటెనెన్స్ మీద, అన్నిటికంటే ప్రసాదం మీద వచ్చే అపోహలను మా కర్మగాలి అది తొలగించాల్సింది గవర్నమెంటు. ఎవడైనా ఇర్రెస్పాన్సిబుల్ వాళ్ళు ఎవరన్నా ఆరోపణలు ఇట్లాంటివి చేస్తే గవర్నమెంట్ దానికి సంబంధించి ఏమీ లేదు అంతా బాగుందని చెప్పేంతవరకు దాన్ని పుష్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ ఉంటే, ఆ గవర్నమెంట్ను హెడ్ చేస్తున్న దానికి హెడ్గా ఉన్న పెద్ద మనిషి, ఆయనకు 75 ఏళ్ళు, ఆయన ఇంకా బాధ్యతాయుతంగా ఉండాల్సిన ఆయన ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా చెప్పడమే కాకుండా రిపీటెడ్గా పైగా లోపలికి పోయిందని ఒక పక్క వాళ్ళ కొడుకు నాలుగు ఖర్చుకుని లేదు కాదు పోలేదంటాడు, ఒక పక్క ఈవో పోలేదంటాడు, ఈయన మాత్రం పోయిందని మళ్ళీ కళ్ళార్పకుండా మళ్ళీ చెప్తున్నాడు. అంటే ఏమి ఎవరి మీద కక్ష పెట్టుకున్నాడో అర్థం కావట్లా. ఎవరి మీద కక్ష పెట్టుకున్నాడు, దీన్ని ఎక్కడి వరకు తీసుకెళ్ళాలనుకుంటున్నారు? నిజాలన్నీ ఎలాగో బయటకు వస్తాయి. మా తాపత్రయం ఏమంటారు, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఈరోజు మా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ దేవాలయాల్లో పూజలు చేసినా లేదా ముందు నుంచి మేము మీడియాతో మాట్లాడుతున్నా, మేము చెప్పదలుచుకుంది ఒకటే, రిజెక్షన్స్ అనేవి వెనక్కు పంపడం అనేది ఆ హయాంలో tdp హయాంలో జరిగాయి, మా హయాంలో జరిగాయి. వాళ్ళ హయాంలో 14-15 సార్లు జరిగితే మా దగ్గర 18 సార్లు 19 సార్లు మా దగ్గర పంపేశారు. అండ్ ఎప్పుడూ చిన్నపాటి ఏదైనా దీనితో లోపలికి రావాలని ఎవరన్నా తీసుకొచ్చినా కూడా అది పక్కాగా రిజెక్ట్ చేసేయడానికి తగిన సిస్టమ్స్ ముందు నుంచి ఉన్నాయనేది చెప్పడం మా ఉద్దేశం. దీని రెప్యుటేషన్ మళ్ళీ నిలబడాలి టీటీడీది. ప్రసాదం దాని ప్రాశస్త్యం అది అలాగే ఉండాలి, ఇంకా పెరగాలి. ఇప్పుడు ఈ డిస్కషన్ ద్వారా, ఇప్పుడు జరుగుతున్న దాని ద్వారా ఇంకా పెరగాలి. ఆయన తప్పుడు ఆరోపణలు చేశారనేది అపచారం చంద్రబాబు చేశారని అది కూడా ఎస్టాబ్లిష్ కావాలి. సో అందుకోసమే మేము ఇవన్నీ చూపిస్తూ ఇది చేస్తున్నాం. ప్రైసింగ్ కూడా అంతే, దీంట్లో ప్రైసింగ్ ఉంది, వీటిలో కూడా అరౌండ్ 600 రేంజ్లో ఉన్నట్టుంది. ఇది 500 గ్రామ్స్ కాబట్టి 380, 290 కూడా ఉంది. అమూల్ అయితే 290 అంటే 580 ఉంటుంది కేజీ. ఇది ఎప్పుడు 23లో 500, 550, 580, 600, 650 ఉంది. హెరిటేజ్ కూడా అదే రేంజ్ ఉండేమో, అంటే ప్యాక్డ్ కాబట్టి, ప్యాక్డ్ మార్కెట్లో కమిషన్లు అన్నీ. నేను దీన్ని ఎందుకు తీశానంటే ఇవన్నీ చెక్ చేశాక కొన్ని పారామీటర్స్, because నేను మెన్షన్ చేస్తే నువ్వేం సైంటిస్ట్ అనేది వస్తుంది కాబట్టి వీళ్ళదే తీసుకొని చూద్దామని వీళ్ళ ఫైండింగ్స్ దాన్ని ఏ రకంగా ఇంటర్ప్రిట్ చేశారనేది కొన్ని పారామీటర్స్ కోసమని ఇది తీశాను. Well with in the limits ఉంది. దీనికి మించి మీకు తెలుసు, లాస్ట్లో నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారు చదివి వినిపించారు, మీరందరు చదివి ఉంటారు. ఈవెన్ అనెక్సర్లో కూడా ఇంటర్ప్రిటేషన్లో దానికి రైడర్ However, under the circumstances listed hereafter, a false positive result can be obtained. Hence, the method is not applicable to milk fat in case of obtained from bovine milk other than అంటాడు, obtained from single cows అంటారు, obtained from cows which received exceptionally high feeding. ఈ రకరకాల కండిషన్స్ పెట్టి వీటి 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 వల్ల ఉంటే this may not have the effect అనేది క్లియర్గా అంటున్నాడు. సహజంగానే తినే ఫీడ్ కావచ్చు, హై ప్రోటీన్ ఎక్కువ ఇస్తే అదంతా దీంట్లోకి రిఫ్లెక్ట్ కావచ్చు. ఇది కాక నేను మొన్న అన్నది ఈ బౌడోయిన్ టెస్ట్ అనేది, ఇది క్లియర్గా బౌడోయిన్ టెస్ట్ దీని గురించి చూస్తే ఏమంటారు, ఇది Boudin test detects the presence of vanaspati hydrogenated fat, refined vegetable oil and animal fat in ghee. ఇది ఒక మెథడ్, ఇది కూడా ఒకటి ఉంది. సో దీని ప్రకారం కూడా నేను మొన్ననే చూపించాను, దీంట్లో నెగటివ్ వచ్చింది, అది పాజిటివ్ ఉంటే ఎస్ it has some ఇది ఉంది అనొచ్చు, ఇది నెగటివ్ వచ్చింది. These reports are not మనం వేరేవి కాదు, లూజ్ కాదు, దీని నుంచి తీసినవి. సో పాయింట్ వచ్చి చంద్రబాబు నాయుడు గారు అబద్ధం ఆడారు, ఘోరమైన అబద్ధం ఆడారు. ఏదో రాజకీయ నాయకుడుగా అర్ధసత్యాలు చెప్పడం వేరు, కానీ అబద్ధం ఆడడం, అందులోనూ కోట్లాది మంది భక్తులు, ప్రజలు, పబ్లిక్ అట్ లార్జ్, వాళ్లకు అనుమానాలు వచ్చే రకంగా చేయడము, అది ఇంకెవరో దారిన పోయేవాడు అంటే ఎవరికి పట్టదు, తిడతారు, ఎవరో మెంటల్ కేసు అంటారు, ఏదో సిక్ మైండ్ అనుకుంటారు. ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అన్నాడు, ముఖ్యమంత్రి అనడం స్థాయి వ్యక్తి అని ముఖ్యమంత్రి అన్నారు, దాన్ని కంటిన్యూ చేయడం, పైగా మీరు తిన్నారా అని చెప్తున్నాడు ఆయన, లోపలికి పోయినాయి అవి కొన్ని, అంటే మీరు తిన్నారా అని కూడా చెప్తున్నాడు. ఇది ఘోరమైన నేరము, పాపం. దాన్ని పిన్ డౌన్ చేయడానికి వాటెవర్ సుప్రీంకోర్టులో వేసింది అది వస్తుంది. ఈలోగా గమనించాల్సింది ఏంటంటే వైఎస్ఆర్సీపీ అంటుందేనో, లేదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారనో, ఇంకా ఏదో మా రాజకీయ దీనికోసము ఇది చేస్తున్నాము అని కాకుండా ఫ్యాక్ట్స్ బేసిస్ మీద చూస్తే ఎవరికైనా ఇది కరెక్ట్ అవుతుంది అనిపిస్తుందా లేదా? చంద్రబాబు నాయుడు గారు అన్న మాట, జంతువుల కొవ్వు అనే మాట ఎందుకు షోకాజ్ నోటీసులో రిఫ్లెక్ట్ కాలేదు? ఎందుకు ఆ రిపోర్ట్స్లో స్పెసిఫిక్గా లేదు? దాని నుంచి నువ్వు డెడ్యూస్ చేస్తే ఏ బేసిస్ మీద యానిమల్ ఫ్యాట్ అనుకున్నాము అనేది మెన్షన్ చేసి రాయాలిగా, అది ఎందుకు లేదు? ఈ ప్రశ్న అందరూ అడగాలని చెప్పి అందరినీ కోరుతున్నాం. ఆలోచించే వాళ్ళందరినీ కూడా నిజమే, ఎందుకు అది అడగలేదు?
ఇవి పబ్లిక్ డొమైన్లో గవర్నమెంటే పెడితే బాగుండేది, పెట్టట్లా. కనీసం మీడియా అయినా దీన్ని తీసుకొని దీన్ని డిసెక్షన్ చేయాల్సిందిగా కోరుతున్నాం. పైగా ఇప్పటికి 10 రోజుల నుంచి ఓ పక్క మన చారిత్రకంగా కూడా మన సెంటిమెంట్లో భాగమే కాదు, హిస్టరీలో భాగమే కాదు, మనకు సంబంధించినంత వరకు ఒక వారసత్వం తిరుమల ఎట్లా అనుకుంటాము, అలాగే ఒక ఆస్తిగా పోస్ట్ ఇండిపెండెన్స్ అనుకుంది వైజాగ్ స్టీల్స్. అది ప్రైవేటైజ్ చేసేది ఓ పక్క జరుగుతుంటే దాని మీద డిస్కషన్ లేదు, దాని మీద ఏం చేయాలనేది లేదు. బుడమేరు విజయవాడ అదే హార్డ్లీ అది కూడా ఓ 20 రోజులు అయిందో 25 రోజులు అయిందో, అక్కడ లక్షల మంది ఎఫెక్ట్ అయ్యారు. మరి వాళ్ళందరూ రోడ్ల మీద ఇదయ్యారు. ఆ సహాయం ఇచ్చింది ఎంతమందికి చేరిందో తెలియదు. వాళ్ళు ఇప్పటికీ రోడ్ల మీదే ఉన్నారు. ఇచ్చిన సహాయమే కొంచెం, ఆ ఎన్యూమరేషన్ జరగలేదు, అది గొడవలు అవుతున్నాయి, దానిల గురించి కప్పిపెట్టారు మొత్తం అన్నిటి. ఇంకా సరే హామీల గురించి అదైతే బయటకు రాకుండా ఆల్రెడీ డైవర్షన్ ఇట్లా పోయి ఇప్పుడు దాని మీద నుంచి ఇక్కడికి దీన్ని తీసుకొచ్చాడు. డిస్కషన్ అంతా దీని మీద జరగాలి, దీని నుంచి బయటికి రావాలి. But at the same time ఈయన చేసింది మళ్ళీ చరిత్ర మర్చిపోకూడదు, ఫ్యూచర్లో ఎవరు ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేయకూడదు అనేది మా కోరిక. Thank you.